హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. మీకోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు ఫుల్ డీటెయిల్స్తో ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక మంచి లొకేషన్లో మీకు పొదలకూరు రోడ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 250 మీటర్ల దూరంలో ఒక మంచి మెజర్మెంట్లో 33 అంకణాల సైట్లో 2 హౌసెస్ అనమాట. 40కి 30 మెజర్మెంట్లో మీకు ఒక్కొక్క హౌస్ అయితే ఉంటుంది. టోటల్గా మీకు 16.5 అంకణం వస్తుందండి ఒక్కొక్క హౌస్. అందులో మీకు కన్స్ట్రక్షన్ వచ్చేసి 15.5 అంకణం వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. లొకేషన్ మొత్తం కూడా చాలా డీసెంట్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ లోపల మీకు car parking కూడా ఇచ్చారు. నీట్గా మీకు సైడ్లో car parking కూడా ఉంటుంది. 16 అంకణాల వరకు పూర్తిగా కట్టుబడి అయితే కట్టేస్తున్నారండి. 15.5 నుంచి 16 అంకణాల వరకు కట్టుబడి ఉంటుంది. మంచి లొకేషన్. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ అయితే తీసుకోవచ్చు. ప్రాపర్టీ లోపల వీడియో అంతా కూడా మీకు చాలా నీట్గా తీసామండి. నీట్గా మీకు చాలా బాగా వచ్చింది వీడియో కూడా. అట్లాగే బెడ్రూమ్స్ కూడా మీకు ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఒకటి నార్మల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. డైనింగ్ ఏరియా అట్లాగే కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. మీకు డైనింగ్ ఏరియాలోనే మీకు పూజ గది కూడా ఉంటుందండి. ఇక్కడ వుడ్ వర్క్ అయితే చేయలేదండి. మీరు మీకు నచ్చినట్టుగా వుడ్ వర్క్ అయితే చేసుకోవచ్చు. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 75 lakhs చెప్తున్నారండి. ఈ ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడేస్తాను. బార్గింగ్లో మీకు ఎంతవరకు తగ్గితే అంతవరకు 100% మీకు సపోర్ట్ చేసి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి ప్రాపర్టీని. ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా 10 లక్షల దగ్గర నుంచి మా దగ్గర ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. మా దగ్గర ఉండే ప్రాపర్టీస్ అన్ని కూడా దగ్గరుండి మీకు అన్ని చూపిస్తామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.